హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు క్రికెట్ మ్యాచ్ ఆడుతున్నారు మా ఊర్లో పిల్లలు. ఒకసారి లైవ్ చూద్దాం. లైవ్ కాదు, చూద్దాం రికార్డ్ చేసి. విక్కీ బౌలింగ్ వేస్తున్నాడు, బ్యాటింగ్లో ముని ఉన్నాడు. What a shot, single and only. Out, run out అయిపోయాడు. రన్అట్ అయిపోయాడు మునికుమారు. నెక్స్ట్ తిరుచెల్లం వెళ్తున్నాడు బ్యాటింగ్కి. ఇటు సైడు విక్కీ, పురుషోత్తం, శ్రీను, ధనుష్, జగన్ వీళ్ళంతా ఫీల్డింగ్ చేస్తున్నారు. ఇక్కడ జగన్ బ్యాటింగ్ చేస్తున్నాడు. Super super. ఇప్పుడు ఇటు సైడ్ రన్ లేవంట, ఓన్లీ ఆఫ్ సైడ్ మాత్రమే. లక్కీ బౌలింగ్ చేస్తున్నాడు. బౌలింగ్ కాదు, త్రో బాల్ అనమాట. జస్ట్ మిస్ అయిపోయింది రన్అట్కి. తిరుసెల్వం బ్యాటింగ్ చేస్తున్నాడు. విక్కీ బౌలింగ్. 4 అంట. బాల్ గుడి పైన పడిపోయింది కాబట్టి పైకి ఎక్కి బాల్ ఎత్తున్నారు. పురుషోత్తం వచ్చాడు బౌలింగ్కి. జగన్ సూపర్ షాట్, 2 రన్స్ మాత్రమే.
రెండు రన్లు కూడా పోయినా స్వామి.
చెట్టుకి పక్క వస్తే, చెట్టుకి పక్క వస్తే. బౌలింగ్ జగన్ బ్యాటింగ్ చేస్తున్నాడు. సూపర్ షాట్, సింగిల్ రన్ మాత్రమే వస్తుంది. బాల్ పొలాల్లోకి వెళ్ళిపోయింది. పురుషోత్తం పడితే కదా నేను ball. Last ball, super shot, 6. Catch పడేసాడు, out. Tiruchelvam out. Dhanush bowling, Jagan batting. Just miss అయిపోయింది. లాంగ్ స్టంప్ స్టిక్ తొక్కేసి ఉంటాడు అనమాట. సూపర్ షాట్, 6 కొట్టేశాడు. ధనుష్ మళ్ళా బౌలింగ్ వచ్చాడు, బాల్ వేస్తున్నాడు. క్యాచ్ పడేశాడా? ఏ మా కొట్టద్దురా. క్యాచ్ అవుట్ అయిపోయాడు జగన్. ఇప్పుడు జస్వంత్ వచ్చాడు బ్యాటింగ్కి.
మిస్ అయిపోయింది, ఫీల్డింగ్ మిస్ అయింది. అవుట్ అంటున్నారు. సింగిల్ రన్ వస్తారు, లేదు. నాని, జస్వంత్ బ్యాటింగ్ అన్నమాట. ధనుష్ బౌలింగ్ కంప్లీట్ అయింది. నెక్స్ట్ శివ వస్తున్నాడు బౌలింగ్కి. శివ బౌలింగ్కి వస్తున్నాడు ఇప్పుడు.
20 కాదురా, 17 17 17, 20 కాదు, 17.
సూపర్ క్యాచ్ అవుట్ అయిపోయాడు. జస్వంత్ క్యాచ్ అయిన తర్వాత మనకి పవన్ వచ్చాడు బ్యాటింగ్కి. Super shot, only single run మాత్రం వస్తుంది. ఇప్పుడు నాని బ్యాటింగ్లో ఉన్నాడు అనమాట. షాట్ కానీ క్యాచ్ అవుట్ అయిపోయాడు.
ఇప్పుడు వీడియో యాక్టర్ గోపాలన్న మాట్లాడతారు. ఓ సిక్స్ పోవాల్సింది అది, కాకపోతే క్యాచ్ మిస్ అయిపోయింది అది. ఇక్కడ పవన్ రాజ్ ఏదో చేస్తా ఉన్నారు.
దీని పోసాడు.
సూపర్ నా, సూపర్ నా నువ్వు అన్ని మాట్లాడుతూనే మాట. ఇప్పుడు జగన్ బౌలింగ్ వేస్తా ఉన్నాడు.
జగన్ బౌలింగ్ వచ్చాడు, బాల్ వేస్తున్నాడు.
పవన్ రాజు కొట్టాడు, టూడీ పోలేదు,
పవన్ రాజు కొట్టాడు కానీ బౌలర్ చేతిలోకి వెళ్ళింది డైరెక్ట్. సెకండ్ బాల్ 6
కొట్టాడు 6 6
6 6
6 6 పైన పైన
4 4 6 రెడీ.
తెలీదురా. అవును, ఏదిరా ఫోర్ ఇంతకీ ఏది?
గుడి గుడి దాటాల స్వామి మాట్లాడు.
ఇక్కడ బౌలర్ బాల్ వేసాడు.
ఓ
ఓహో, ఆఫ్ సైడ్ కొట్టాడు బాల్ ఇప్పుడు.
మాట్లాడు. ఓ సింగిల్ సింగిల్ పోలేదు, కాకపోతే
సింగిల్ కాకు.
సరే మాట్లాడుకోండి. జగన్ బాలేస్తున్నాడు. ఓ కాకపోతే ఆఫ్ సైడ్ కొట్టాడు, రన్ లేదు.
ఇప్పుడు వీడియో యాక్టర్ మళ్ళీ గోపాలన్న ఇప్పుడు రాబోతున్నాడు. లాస్ట్ ఓవర్ ఇంకా ఒక 20 టార్గెట్ చేస్తే విన్ అయ్యే
ఛాన్సెస్ ఉన్నాయి మాకు.
ఓ
బాల్ డాట్ చేశాడు.
ఎంత స్కోరా?
అయ్యో మర్చిపోయాను కూడా. ఇది 4 ఇదే ఇంతకు ముందే.
సినిమా ఫోర్ కొట్టాడు.
సిక్స్ నాది,
అవును
సిక్స్ అదే.
సిక్స్ నా.
అది ఏమో నాకు తెలియదు.
17 7 21 22. గోపాలన్న కొట్టబోతున్నాడు. ఓ మిస్ అయింది.
బాల్ మిస్ అవుతున్నాయి.
ఓకే కొట్టాడు, 6 కొట్టాడు.
Is been
4 20 27
ఇప్పుడు మన వీడియో యాక్టర్ 4 కొట్టాడు.
26 రా
బూతులు గీతులు మాట్లాడబోతాయో మాట్లాడబాక.
26. చెప్పా
ఓ మ్యాన్,
వదిలేరా వదిలేరా వదిలే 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 వీడియో.
ఇప్పుడు 6 కొడతారేమో చూద్దాం. Last ball. Oh just miss. Target was 26. Very interesting game.
First batting అయిపోయింది. నెక్స్ట్ సెకండ్ బ్యాటింగ్ స్టార్ట్ అవుతుంది.
పట్లేదు పట్లేదు.
Catch drop.
బాబు ఏ బాగానే వస్తున్నారు కదా వీడియో. వివో ఏమోరా, వివో V29 ఏమో.
ఎవరు వాడు?
జగన్ మాట్లాడు జగన్ నువ్వు. వైడ్ చెప్పురా వైడ్.
మాట్లాడు.
నేం మాట్లాడు.
రే
ఓడు ఓడు బయట పట్లేడు పట్లేడు పట్లేదు.
Catch drop.
కనకమన్ కాకి కానీ కానీ కనకమన్ వాళ్ళ అమ్మ చూడబోతుందిరా.
6 runs.
ఏ మొట్టే వాడా, ఏ మొట్టే రారా, ఓరే బాలే కనిపించదు నువ్వు పెట్టేది
కనిపిస్తుంది.
ఏ కొట్టను. 6 కొట్టినా 4 కొట్టినా వైడ్ అయినా వికెట్ అయినా ఆడది మాట్లాడుతా ఉన్నా. ఇచ్చినా
రెగ్యులర్ రై ఓవర్ నువ్వు రే బ్యాటింగ్ అని ఆడుతున్నావు.
కొట్టినా 4 4.
విన్ అయిపోతారా ఊరికి మ్యాచ్?
నువ్వు ఆపమని ఇంకా ఫీల్డింగ్ చేసి
అదే ఊరికే బ్యాటింగ్ అని ఆడదాం.
ఫస్ట్ ఓవర్ కదా ఇదే.
స్కోర్ ఎంత మీది?
26 20
స్కోర్ కూడా ఆడుకోండి.
ఆడుకోండి అంటే బిగ్
గోపాలన ఇప్పుడు మన జగన్ దిగినాడు బ్యాటింగ్ కి. 6 రన్స్ డిస్కస్ చేస్తున్నారు. No runs. Bowling వచ్చినాడు.
నాలుగో ఓవరయ్యా. స్కోర్ ఎంత? 17. 10 కొట్టాలి ఇంకా.
గుడ్ క్యాచ్ కానీ వన్ పిచ్.
ఏం కాదు, ఏం కాదులే. కొట్టే
కుమార్
జగన్ కొట్టేరా, ఆడబలేదు కొట్టే. బాబు వెళ్ళు.
ఫీల్డర్స్ డిస్కస్ చేస్తున్నారు సీరియస్ గా.
కనపడదురా. ఈ నుంచి కనపడింది. వెళ్ళు వెళ్ళు. లేదులే బాల్. ఏ బాల్.
సూపర్ స్టార్ 6 తో మ్యాచ్ ఫినిష్ అయింది.